గుల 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 గుల.
అబ్బా, భార్య అంటే గిట్లుండాలి. నిన్న మొన్న సినిమా పోదారా అంటే మోకాళ్ళ కాడి తాళ్ళు వెనుక పోయిన చీర కట్టుకుంటేవి.
ఊళ్ళకెళ్ళి పోతా అంటే
ఆ చీర కట్టుకొని ఊళ్ళోకి వెళ్ళి పోతా అంటే ఊళ్ళో మంది అందరూ ముక్కు వినే, ఎందుకురా ముక్కు వినేలు?
ఊళ్ళున్న మంది అంతా ముక్కుల వినేళ్ళు వేసుకుండ్రి. ఫలానా రాజు భార్య అందం ఉన్నది కానీ అందం తక్కువ సీర కచ్చిందనయ్యా.
అవు, మన అన్నం తినాలి, లోకం బాధకి ఏడవాలి. కానీ ఇలా నువ్వు స్టైల్గా తయారైనవే,
ఏంటిది
నువ్వు స్టైల్గా తయారైనవు,
నువ్వు స్టైలా? న్యూ స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావు అని
చాలా అందంగా అంటే కొత్తగా అంటే
అదే కొత్తగా తయారైనావు. అయ్యో సద్దుల పండుగ రోజు తయారైనావు చూడు, గట్ల తయారైనావు. ఆ రోజే నూట్ల మన్ను పోసినావు, ఇవాళ ఏం చేస్తావో తెలియదు.
ఓహో మాసాలు తినల్లమకపోడ. న్యూ స్టైల్ అంటే నా స్టైల్ అంటే అందంగా నాడు, కొత్తగా నాడు, మంచిగా నాడు, ఇవన్నీ ఉంటాయా?
అరే ఆడది మంచి చీర కట్టుకుంటే మొగోనికి తినకున్నా తిన్నంత నిమ్మలం.
ఏం చీరే?
మంచి చీర కట్టుకుంటే తినకున్నా తిన్నంత నిమ్మలం అంటాను ఆనాడు.
ఏ నీకా?
ఏ అక్కలు ముక్కలు చీర కట్టుకున్నాం అనుకో, ఇక వానికి ఇట్టవే అనిపేది, ఎటువంటి కూర అంటే పెట్టు బాధ అనిపిస్తుంది.
అంతేనా? అంతగానో వసుకున్నాడు అవసరం తర్రోడు. నువ్వు తెచ్చినాక నేను కట్టుకోనా? నువ్వు
ఏ తెత్తే ఒక్కటి తెస్తా, రెండు తెస్తా, ఐదు అరగల తెస్తా, నీ ఊరికోటి ఊరికోటి అడక తిండి అడుక్కొని తిన్నోనికి 66 కూరలు అడుక్కొని కట్టుకున్న దానికి అన్ని చీరలే. మనకేం తక్కువలే, ఇంటి వెనక ఎండే, ఇంటి ముందట ఎండే, ఒక్కనాడు కథ లేకుంటే కడుపు ఎండే.
ఒక్కనాడు లేకపోతే ఎండుతుందా?
కడుపు ఎండదా మరి? ఉట్టిగా పైసలు ఇంటికి తెచ్చిస్తారా?
అంతేనంటావా? అయితే న్యూ స్టైల్ అటు నా స్టైల్ అటు అందంగా అటు కొత్తగా అటు మంచిగా అటు ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడేకి వాళ్ళ స్టైల్గా తయారైన వెంట ఒడిచిపోయే లెక్క. దేవయ్య దేవయ్య అంటే ఏ దేవ ఇటివి. రోజు కట్టుకున్న సిరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడికి ముడత పట్టుకచ్చే. మా అవ్వగారింటి వెనక ఇదే సిరా, మా అక్కెళ్ళ వెనక ఇదే సిరా, కిరణం షాపింగ్ చేసిన ఇదే సిరా. గా మహిళా సంఘం గ్రూపులో లీడర్ అయితే మహిళా సంఘం గ్రూప్ తీసుకుని బ్యాంక్ కార్డుకి పోయిన ఇదే సీరే ఉండే వరకు మంది నా సౌతులు పేర్లు పెట్టబట్టే.
అబ్బా ఏమని
ఏమని?
ఏ తీ పిల్ల, ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా? ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా?
పోయ్యా షటర్ లేచిపోతుంది.
నీ మొగ నుండి తీసుకొని ఎక్కడ సిటీకి వెళ్ళనే వెళ్ళడా? ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా? ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడవాడు మందిని చూడబోతున్నాం ఆ సక్కదనా, నా ఇంట్లో మోను పాడుకావు చూడబోతున్నాం ఈ సక్క.
అక్కలు కావాలి. ఏందే ఎటు మాట్లాడుతున్నా? ఏ లెక్కల మనిషివి, ఎట్టెట్ల మనిషివి? ఆడిదానికి పెళ్లి చేసుకున్నప్పుడు ఉన్న భయం సచ్చి కాట్ల పడదాకా ఉండాలి. మగోని ఆడవీరంటావు బాడకావంట.
ఏ చేసుకున్న ఆడళ్ళకు పెళ్లి చేసుకోకుండా మేము సచ్చి కాట్ల పడదాకా ఉండాలంటావు. ఏ మా లేడీస్ కా ఇప్పుడంత సీన్ లేదండి.
నా గోళ్ళ గొంగి.
మరి ఎందుకు లేదు?
పెళ్లి చేసుకోకున్న భయం సచ్చి కాట్ల పడదాకా ఒక్కప్పుడు ఉండే. కేసీఆర్ సార్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండే. మీరు కొట్టిన పడ్డం, తిట్టిన పడ్డం, ఇల్లు పట్టుకున్నాం, ఇంట్లో పడి సచ్చినాం. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. మీ మొగళ్ళ పప్పులు ఏం ఉడుకుతలేవండి. కొట్టుడు తిట్టుడు కాదు, ఒక్క మాట అన్నది అంటే చాలు. ఆధార్ కార్డు షైన్ బ్యాగులు వారేసుకుని పోయి బస్సులు కూర్చున్నట్టయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవుడు లేడు.
గా బెదిరింపు
మీదేం నడవకుండా అయింది.
ఇక మాట నడితే ఇంకో 2 ఏళ్ళు నడుతుంది కావచ్చు.
అదే మేము కూడా వస్తాం.
2 ఏళ్ళు 2 ఏళ్ళు అర్థం కాలే పట్టే. ఇంకో 2 ఏళ్ళు 2 ఏళ్ళు అర్థం అయితే ఇక అందరికి పైసలే.
మేము కూడా వస్తాం అదే బస్.
ఆయుధం బిర్రాదు మీకు అంతా.
గట్లా ఎందుకు అంటే ఇక బండి కట్టినావు కదా,
కట్టినా
పోదాంపా. ఎడ్లవి
ఏంది అక్కడ గోడకాడ 2 లేవా నిలబడ్డే చూడు. దేనివల్ల
ఏ గై రెండా? అవి రెండింటిని ఒక్కటే వయసు, వయసు ఒక్కటే, అవి ముఖాలు ఒక్కటే, కొమ్ములు చక్కదనం. అవి ఎంత చక్కదనంగా ఉన్నాయి అయ్యా. ఎక్కడ అంగట్ల చేత కలిపినవయ్యా వీటిని?
కొరివికి పోయి కొట్టుకొచ్చిన. ఇగో ఆయిటి వినకు దీన్ని కడతానా.
అది పరిస్థితి అన్నట్టు వెనుక పడిపోతుంది.
ఎందుకంటే దెబ్బన ఏదన్నా కాలు తీసిందనుకో దానైనా దీన్ని కడతా.
ఏ గిదా
ఎందుకు అంటే 3 ఎడ్లు ఉన్న వ్యవసాయం కూసి కాదు, ఇద్దరు వెళ్ళాలన్న సంసారం ఖరాబు కాదు.
గట్టెందుకయ్యా?
ఎందుకు అంటే ఇద్దరు వెళ్ళ
గిదా నీ బాంచిన అయితే అది ఇప్పుడే కన్ను కొడుతుంది. అది ఎన్ని సంవత్సరాలకే సరిపెడుతుంది, ఇప్పుడే కన్ను కొడుతుంది అది.
దా ఎవరా దాసి.
పోదాం అయ్యా.
ఎందుకంటే
ఏందయ్యా దాసి దాసి అని పిలుస్తాను ఏంది?
ఏడు దాసనం అంటావు?
ఏడ దాసిన కూరలు దాసిన కుండలు దాసిన ఎక్కడ దాసిన నా పేరు లేదా ఊరు లేదా?
నీ పేరేం పేరమ్మా?
నా పేరు గిలాసుల సులోచన అంటారు.
శిలాంజముండ అట్టి సులాసన అంటే ఓడిచిపోయేది. ఊకే గిలాసుల సులోచన ఎట్లా అయిందే?
అయితే నా ఇంటి పేరు గిలాసనోళ్ళు, గిలాసల ఇంటి పేరు.
ఏంది ఇంటి పేరు?
నా పేరు సులోచన. రెండు కలిపాను.
అట్లాగా గిలాసుల సులోచన. నీ పేరు ఇంటి పేరు గిలాసులు ఉంటా ఎక్కడ? ఇగో గిసొంటి ఫంక్షన్ కాడు పోయిందనుకో, ఇక అన్నం తినేది చేయి కడుక్కునేది అట్నే గిలాసు వదిలి వారేసుకొని వచ్చేది.
అప్పుడు
అప్పుడు టీలు గిలాసులు ఉండే, ఇప్పుడు గట్లు ఎత్తుకపోతారని ప్లాస్టిక్ గిలాసులు తయారు చేసిర్రు. ఇక అన్ని గిలాసులు పోతా అంటే ఇక ఓనాడు దొరకబట్టిర్రు, ఓనాడు దొరకబట్టిర్రు.
ఏమో ఎప్పుడన్నా ఎత్తుకొచ్చింది కావచ్చు అయ్యా.
ఏ సులోచన అంటే గిలాసుల సులోచన, ఏ సులోచన అంటే గిలాసుల సులోచన అని పేరు పోయింది.
గిలాసుల సులోచన అదే నా పేరు.
ఇక దాసి ఎరాయ దేవతల పూజ మనవరా
ఓ అని దాసుడు తీసుకుని వెళ్ళి వార్త ఉన్నారమ్మా.
సకర భార్య భర్తలు దాసోళ్ళ ఎమ్మడి పెట్టుకున్నారు నావా.
ఇండ్లల్లో ఉన్న ధనము బండ్లల్లో పోసుకొని బండికి బారెట్ల కట్టిళ్ళ నిరుసులు పెగులు సాగుతున్నాయి బళ్ళు శాబంతులోలే. సద్పురుషులు ఏకాస్తులాయి భగవంతుని పూజలకి ఎట్లా పోతున్నారమ్మా? ఎట్లా పోతున్నారు? పున్నాప వెన్నెల వలల పూసికాయంగా, అమాస వెన్నెల వలల ఆగికాయంగా. పున్నాప వెన్నెల వలల పూసికాయంగా, అమాస వెన్నెల వలల ఆగికాయంగా. బీరకాయ నిండా వల్ల బియ్యము పోసి రమ్మని పిలిచింది వల్ల రమ్మదరుతాని. పల్లె పల్లెలు తిరిగి వల్ల పల్లెల్లో తిరిగి పల్లెలు నేను చూస్తే వల్ల పడుసుగా తెలను. దేశాలు తిరిగి అరవై దేశాలు తిరిగి వల్ల దేశాలు తిరిగి దేశం నేను చూస్తే వల్ల దేవకాంతలను ఊరు తొవ్వలు వాళ్ళు అడవి తోవట్టే తెల్లగుడ్డ రవుతూ నువ్వు వాళ్ళు దేవుడాని మొక్కే. అటువంటి దేవతల పూజలు చేసుకుంటే అడవిలోకి వెళ్ళి పోతున్నారమ్మా. అగో పచ్చని వృక్షాన్ని చూసి పందిరేసును అవుతున్నారు. ఢిల్లీ దాకుండా ఢిల్లీ లోపడి సమయం ఎత్తి కాశీ దాకా కాసు లోపల కైముద్ద కలిపేనా? ఈ పెయ్యదాకా కూడా వాళ్ళు నోమవట్టనమ్మా, పెయ్య కాళ్ళు కూడా వాళ్ళు కడగబట్టనమ్మా. దేవుడు ఆ కళలోన దేవుడు వాళ్ళకు కళ చెప్పబాయే, మతిలోన దేవుడు వాళ్ళకు మాట చెప్పబాయే. భగవంతా నీ గుళ్ళు బక్కున్న మండగదరా, భగవంతా నీ గుళ్ళు, శివదేవా నీ గుళ్ళు చిత్తులాయి మండగదరా, శివదేవా నీ గుళ్ళు. అందరూ లే పుట్టలేదా, కొందరో లే వెరగలేదా, అందరూ లే పుట్టలేదా. ఆడదానై పుట్టి అవతారం ఎత్తి భగవంత ఎవరి అని పాపము నేను వేసినా, తాగే బావుల్ల మన్ను పోసినా, తినే ఇత్తాలు వేసినా, పెరిగే పిల్లలను ఎత్తులు కొట్టినా, గుమ్మలు నీచల్లు వేసి గూళ్ళు దొంగలించిన్నా తండ్రి. వల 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 తేరుకుంటే అచ్చగల్ల బుచ్చగల్లకు జోగులు సన్నాసులకు హరిదేశికి పరదేశికి దానాలు పెడుతుర్రు, ధర్మాలు పెడుతుర్రు. ఏ దానం అడ్డు పడతలేదు, ఏ ధర్మం అడ్డుపడబాయనమ్మ. మునిగన గుండము లేదు, మొక్కను దేవుడు లేడు, చెయ్యని పూజలు లేవు. అరే రే అచ్చగల్లకు బుచ్చగల్లకు జోగులకు సన్నాసులకు వరదేశికి పరదేశికి దానాలు పెడుతున్నారు, ధర్మాలు పెడుతున్నారు. మరి అటువంటి తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీమలవాడ తుంగభద్ర కొడదేవుతుల పూయలు వేసి కొల్లారికి బల్ల కట్టినా ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పలేదు, లేదన్న దేవుడు లేదని చెప్పబాయనమ్మ. అయ్యో నాదా, మనము సురగల్ల దేవతల పూజలు చేసినామయ్యా, ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగినాం. నోములు నోము లేదు, మొక్కని దేవుడు లేడు, మునుగని గుండము లేదు, నోముని వ్రతము లేదు. నాదా, మనకు ఏ దేవుడు వచ్చి కలలో కల చెప్పలే, మతిలో మాట చెప్పలే. నాదా, ఇక మన పుట్టుక పాడవాడా, నేను వట్టి చేతులతోటి ఇంటికి ఎట్లా వస్తున్నయ్యా? నాదా, నేను వట్టి చేతులతోటి నేను అటువంటి మన ఇంటికి రాను. ఇయ్యా నీ కళ్ళ కాడా నాదా ఓ నాదో, నా తల పెడతాయున్నా ప్రాణానా, నీ చేతులున్న కత్తి పట్టి ఓ నాదో, నా గొంతులు పోయినాదా ప్రాణానా, నన్ను చంపి ప్రాణానాదా ఓ నాదో, నువ్వు ఇంటికి పోయినాదా ప్రాణానాదా, ఇంకో దాన్ని మారు లగ్గవాడు మళ్ళా పిల్లి ఎదుకో, మళ్ళా వచ్చింది కొడుకులు గంటది బిడ్డల గంటది ఎత్తుకోను సంబరపడు. నేను అట్టు చేతులతోటి నేనింటికి రాను నాదా, నేను అట్టు చేతులతోటి నేనింటికి వస్తే బాయి ముయ్య మొగుడున్నది, చెరువు ముయ్య మొగుడున్నది, నరలోకులు నోరు ముయ్యడానికి మొగుడు లేదు. ఇది అట్టు చేతులతోటి వచ్చిందని ఎందరు ఎన్ని రకాలు అంటారో నాదా. మరి ఏనుగలో పోయి పీనుగలో అట్టుగానే వచ్చిర్రు అంటారు నాదా. నేను అటువంటి పొంద మోత గాని గొడ్డు నింద నేను మొయ్యలేను నాదా.
అరే చిన్ని చిన్ని మొక్కలారా చిన్నపోయి ఉన్నారమ్మా, బామరావే భాగ్యవతి ఇప్పుడల్లా మాట బామా నీ నోటికెట్ల వచ్చనే. భర్త బల్లాని రాదు భార్య నెత్తి చెయ్యేసి తలగుళ్ళు ఎదిరి కళ్ళ కచ్చిన నీళ్లు. బామాను ఏడవకు, నువ్వు చూడవకు బామా, ధనాన్ని మనం సంపాదిస్తాం, డబ్బును మనం సంపాదిస్తాం అని బామా మళ్ళా డబ్బు సంపాదిస్తుందానమ్మా. ఇంత ధనం ఒడిసిపాయే, ధాన్యం ఒడిసిపాయే, పైస పదార్థం ఒడిసిపాయే, మన గర్భ కడుపు వండదాయే, మన గర్భాన కొడుకులు బిడ్డలు కలగరాయే, ఏనుగలోన వచ్చి పీనుగలోన మళ్ళీ మరిపోతే లోకమందరూ ఏమి ఎక్కిచ్చి పెడతారో అన్నావు. బామా నువ్వల్ల మాట బామా నీ నోటికి ఎట్లా వచ్చనే. చిన్ననాడు నీకవ్వయ్య రాజులు నీకు నాకు పెళ్లి చేసినప్పుడు 7 ఏళ్ల పిల్లలనాడు పెళ్లి చేసి అల్లుడా బల్లారి రాజా భార్య అంటే 3 వరుసలు అన్నం పెట్టినప్పుడు కన్న తల్లి తానం పోసినప్పుడు ఈపు రాసినప్పుడు తోడబుట్టిన చెల్లె పాపాన భార్య అన్నారు. బామా నీకు అవ్వ ఉండే పడికే నిన్ను చంపితే నా బిడ్డ ఏదని అడుగుతుందా, నీకు నాయన ఉండే పడికే నా బిడ్డ ఏదని అడుగుతారా, నీకు అన్నదమ్ములు ఉండే పడికే నా బిడ్డ నా చెల్లేది బావా అని అడుగుతారా? బామా భాగ్యవతి దేవి తెంపి ముడెత్తే కురుసు అవుతుంది కానీ ఎన్నడు భారీ కాదు బామా. మొదలే మోతుకు కావాలి కానీ కొత్త సండ్రైతుందా బామా. ఒకవేళ నా కాళ్ళ కాడ నీ పానం తీయనే తీయగాని నీ పానం తీసిన కాడ నా పానం తీసుకుంటానమ్మా. బామా ఈ అడవిలోన మనం ఇద్దరం చచ్చిపోతే మన చెత్త కాకుల గద్దల పాలైతుంది, మనల్ని దానం చేసే దిక్కు శక్తి ఉండదు.
అవునమ్మా, నడవంతరాన నాలుగు రోగాలు వచ్చి మనం ఇంటికాడ చచ్చిపోయినా ఊళ్ళో ఉన్న ప్రజలు మళ్ళీ దానం చేస్తారు, మన సొమ్ము సొమ్ము తింటారు. ఈ ప్రపంచంలో అందరు కొడుకుల కన్నోళ్ళే ఉన్నారు, అందరు బిడ్డల కన్నోళ్ళే ఉన్నారా? మనలాంటి గొడ్డు వాళ్ళు ఈ ప్రపంచం మీద ఎంతో మంది ఉన్నారు. ఏడవకు చూడు ఒక బావ మన ఇంటికి మనం పోదాం రమ్మని భార్యకు బుద్ధులు చెప్పి జ్ఞానాలు చెప్పి ఇంటికి తీసుకొని వస్తండే.
ఇంటికి పోదాం పమ్మ అని కలనీళ్ళు చూడు, ఇంటికి పోదాం పమ్మ అనగానే ఆ తల్లి చూడు భాగ్యవతి దేవి నాదాయి ఇంటికి పోదాం పమ్మని భార్య భర్తల సమేతులాయి భవనాల వేడికి బయలుదేరి వస్తున్నారమ్మా. సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్యకురా సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిటీలయ్యకురా సిన్నిదోరో బంగుల కాడ. సిటీలే ఎత్తే సందిల మంది, సిటీలే ఎత్తే సందిల మంది, మళ్ళా చూస్తారు రో సిటీలే ఎత్తే సందిల మంది. పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు గల్వకురో పెద్ద దోరో బంగుల కాడ. రోజు కలిస్తే నాయి అన్నలు, రోజు కలిస్తే నాయి అన్నలు, మరలా చూస్తారు రో రోజు కలిస్తే నాయి అన్నలు. మూల మలుపు తవ్వల కాడ, మూల మలుపు తవ్వల కాడ, ముచ్చట పెట్టకురా మూల మలుపు తవ్వల కాడ. రోజు కలిస్తే నాయి అయ్యా, రోజు కలిస్తే నాయి అయ్యా, మరలా చూస్తాడు రో రోజు కలిస్తే నాయి అయ్యా. ఆగమాగా వేడిక బావా, ఆగమాగా వేడిక బావా, అయ్యో ఏడికి పోతున్నావో, ఆగమాగా వేడిక బావా. భార్య భర్తలు చూడు సంబరపడుకుంటా సంతోషపడుకుంటా చూడు అటువంటి కోటి నోములు నోమి భగవంతుని భజనలు వేసి అట్టి చేతుల తోడి ఇంటికి రావట్టనమ్మా. భార్య భర్తలు కాదు దేవి దేవి భవనాల వీడికి వచ్చిండ్రు.
అయ్యో దేవుడు సంతానం వేడా, దేవుడు సంతానం వేడా అని బాధపడతాను. అరే రే బామా భాగ్యవతి దేవుడు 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 అనే అటువంటి మాత్రం దేవుని మీద జాస పెడతాను.
మన ఊరు బయట గుళ్ళు కట్టిస్తానమ్మా. అట్లనన్న ఒక్క పుణ్యం చేసుకుంటే మన కడుపు వండుతో ఏమో.
అయ్యో నాదా, మన ఊరు బయట గుళ్ళు గోపురాలు కట్టిస్తాను, పూజలు చేద్దామంటాను. మరి ఏం గుడి కట్టిస్తావయ్యా?
విష్ణుదేవుని పేరు వినా విష్ణుగుడి, బ్రహ్మదేవుని పేరు వినా బ్రహ్మగుడి, శంకరుని పేరు వినా అటువంటి మరి రాజేష్ గుడి,
విష్ణుదేవుని పేరు మీద విష్ణు గుడి, బ్రహ్మదేవుని పేరు మీద బ్రహ్మగుడి, శివునికి పేరు మీద శివుని గుడి అనగా మరి అటువంటి ఒక రాగి గుడి అంటాను, రాతలింగం గుడి కట్టిస్తాను అంటాను.
రాతలింగం.
గుడి కట్టిస్తే అటువంటి ఒక రాతలింగం నిలిపి
అరే గుడి కట్టించిన పుణ్యమే, బడి కట్టించిన పుణ్యమే. అట్లనన్న మనకు భగవంతుడు సంతానం ఇస్తాడు కావచ్చునని ఇక ఊరూరు పరువాళ్ళ పిలిపించిండు, గుళ్ళకు ముగ్గు పంపించానమ్మా. మరి అది చూసిన ఓటరి వాళ్ళ పిలిపించి ఓదాలు తీపిచ్చిండు, అటు కాశీ వాళ్ళ పిలిపించి రౌతులు కొట్టిస్తా ఉన్నాడు. ఊరూరు ఉప్పరి వాళ్ళ పిలిచి గుళ్ళు కడతా ఉన్నారమ్మా. రాముడు రాముడు రాముడా రామ రామ. రాజుల మాట నీరంగి తుంగ నీళ్ళేటు వాళ్ళతో తుంగాటేమన్నా ఉన్నాడు. అరే ఏ పని చెప్పేటోళ్ళకి ఆ పని చెప్తాడు. రాజుకిల్లా అటువంటి కోట్ల మంది జవాళ్ళు ఉన్నారట. మాలు మోసేటోళ్ళు మాలు మోస్తాను, రౌతులు మోసేటోళ్ళు రౌతులు మోస్తాను, కట్టేటోళ్ళు కడతాను, అటువంటి శిలాలు తెచ్చేటోళ్ళు ఎత్తాను. 6 నెలల వరకు గుడి పూర్తి అయిపోయింది. గుళ్ళల్ల రాతి శిల్వాలు నిలిపిల్లు, సున్నాలు రంగులు మేకాపులు వేసిండ్లు. బామా భాగ్యవతి ఏమి గుడి కట్టిన పుణ్యమే, బడి కట్టిన పుణ్యమే అన్నారు. ఇక ఎందుకు అంటే ఆ గుళ్ళ పూజ చేయి. నేను ఇన్ని రోజుల బట్టి సురాది దేవతల పూజ చేసి వచ్చిన, ఇన్ని రోజుల బట్టి మళ్ళీ గుళ్ళు కట్టించిన. కత్తిరి కాడాగు అటువంటి చెప్పటోడు లేకుంటే చెడిపోతుంది రాజ్యం. దాసోళ్ళు తీసుకొని పూజకి వెళ్ళిపోయే బామా.
అప్పుడు భర్త మాట సమున పెట్టింది భాగ్యవతి దేవి.
భర్త మాట శివున పెట్టి దాసుల దగ్గర పిలుచుకున్నది. అచ్చమల నిచ్చమల్ల బొడ్డు పోసంగి సర్వసంపంగి దేవా గన్నేరు పువ్వులు పట్టుకున్నది. పూజకు తగిన పూలమాలలు పట్టుకొని భగవంతునికి పరమాత్మునికి ఆగో అటువంటి అభిషేకం అంటే చాలా ఇష్టమాట.
అంటే శామలు
అభిషేకో ప్రియ శంకర లంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజనం అంటారు. ఆగో అటువంటి గంధం పట్టుకోని పూలు పుష్పాలు పట్టుకోని సర్వడు నీళ్ళు పట్టుకోని సర్వడు పాలు పట్టుకోని
భాగ్యవతి అట్లా రోజు పూజ చేస్తాను వస్తాను,
ఆ పూజకు తగిన పూలమాలన్నీ పట్టుకొని అటువంటి ఆ రాగి అటువంటి రాగిగుల్లే మరి అటువంటి ఆ శివుని గుడిలోన పూజలు ఎత్తాంది.
పోతుంది, పూజ చేస్తుంది, పోతుంది. రోజు పొద్దుగాల పోతుంది, పూజలు చేస్తుంది, మళ్ళీ ఇంకో మరి చేస్తాను. అట్లా ఓ రోజు, 2 రోజులు, వారం రోజులు, 15 రోజులు, నెల రోజుల పొద్దుగలుగుతుంది. ఈ భాగ్యవతి పోతాంటే వస్తా ఊళ్ళో ఉన్నోళ్ళు చూసిర్రు. చెల్లెలు అంజరాని,
ఓ లంజరాని కాదు, నా పేరు సంధ్యరాణి అంటారు.
సంధ్యారాణి చెల్లె ఉర్మిళ, ఏం పేరు?
ఉరిమిల కాదు నా పేరు. నా పేరా నిర్మల.
నిర్మల.
అయ్యో నిర్మల చెల్లె, మన రాజు బల్లాన్ రాజు ఊరు బయట గుళ్ళు కట్టించిండు.
ఓ
భాగ్యవతి దేవి రోజు రోజు పొద్దుగాల లేచి అగో అటువంటి ఆ పూలు పట్టుకొని, కొబ్బరికాయలు పట్టుకొని, అగరబస్తీలు పట్టుకొని, ఆర్తకపూర బిల్లలు పట్టుకొని రోజు పూజ పోతాను.
అవునవును.
మరి ఆయనకు ఒక్కడికే దేవుడు కాదు, మనకు దేవుడు కాదా అని.
ఏ మన ఊళ్ళో ఉన్నప్పుడు మనకు కూడా దేవుడే,
ఊరు గుడి కట్టించినప్పుడు అందరికి దేవుడే.
అందరికి దేవుడే.
మరి ఆమె ఒక్కది ఎందుకు పూజ చేయాలి, మనం కూడా చేద్దాంపా.
మనం కూడా చేద్దామని ఊళ్ళో ఉన్న ప్రజలందరూ కొబ్బరికాయలు పట్టుకొని మంగళారతి పట్టుకొని గుడి బయటికి తీరు పోతా ఉన్నారేమి? ఎట్లా పోతాండ్రు?
అయ్యో
నీలో నీలో నీలాంచు అబ్బదాని సోకే, నీలో నీలో నీలాంచు,
అప్పదానితో
నీలో నీలో నీలాంచు అబ్బదాని సోకే, నీలో నీలో నీలాంచు.
అప్పదానితో
అల్లుడు వచ్చిందాని ఈదులకు నేను పోయి ఈత కళ్ళు నేను వేస్తే పీసు లేదా అని వాడి కేసు పెట్టిందో.
అప్పదానితో
నీలో నీలో నీలాంచు అబ్బదాని సోకే, నీలో నీలో నీలాంచు.
అప్పదానితో
కేసు పెట్టిందా నీ టేషన్లకు నేను పోతే కాను సేపలు చూసి కన్ను పట్టిందో.
అప్పదానితో
ఓరి నీలో నీలో నీలాంచు అబ్బదాని సోకే, నీలో నీలో నీలాంచు.
అప్పదానితో
అల్లుడు వచ్చిందా నీ అగల మారి ఆత గిట్లా కూసుండి చిత్రమైన ముగ్గులేస్తే
ఏమైందిరా
చిత్రమైన ముగ్గు చూసి సిక్కుల పడ్డాడే.
అప్పదానితో
నీలాంచు అబ్బదాని సోకే, నీలో నీలో నీలాంచు.
అప్పదానితో
అల్లుడు వచ్చిందా అగలమారి ఆత గిట్లా కూసుండి అరిసెలు చేసి పెడితే అరిసెలన్నీ తిన్నాడు, అత్తకు మరిగిందో. ఊళ్ళో ఉన్న ప్రజలందరూ ఏనాడు మంగళారతులు పట్టుకొని కొబ్బరికాయలు పట్టుకొని గుడి బేటికి ఏనాడు పోతున్నారు. గుళ్ళకి.
అయితే వాళ్ళు గుడి పూజలు కోరి వాళ్ళు బయలుపోని మరి ఆవులు ఎవరయ్యా? కులాన బోయ వాళ్ళు, కులాన వీరసేన మంత్రి, కులం బోయ కులం, వీరసేన మంత్రి, ఆయన భార్య ముత్యాలగన్నే. ముత్యాలగన్న గన్న బిడ్డ రఘుశారవేణి. బల్లైన బిడ్డ బడిలిన బల్లున్న సారి బెల్లు కొట్టిండు కాదు నావా. ఇంటికి తల్లి చేదన్నానికి వెళ్ళిపోవాటేనా ఓ అమ్మా.